సిద్ధం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలు ప్లాన్ చేసి ఇప్పటికి రెండు అయిపోయాయి. మొదట భీమిలిలో చూసాం, జనం అయితే అక్కడ పక్కన ఉన్న సముద్రంతో పోటీపడి మరీ వచ్చారు. తాజాగా నిన్న దెందులూరు చూసాం, అయ్యా బాబోయ్ ఈ జనం ఏంట్రా బాబు అని జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే ప్రత్యర్థుల నుండి కూడా ఈ జనమేంట్రా బాబు అనే మాటలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. పక్కనున్న గోదావరి వచ్చి జనహారతి పట్టినట్లే ఉంది. అబ్బాబోయ్ ఏం జనం బాబోయ్, ఇంకా అక్కడ నూట పది ఎకరాల ప్రాంగణం నిండిపోయిన కథ పక్కన పెట్టండి. అటు రాజమండ్రి ఇటు విజయవాడ, ఈ రెండు రూట్లు అయితే కిలోమీటర్ మే మేర వాహనాలు ప్లస్ జనాలు ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి ఉంది. బయట కూడా అంత ఆగిపోయారు. వాళ్ళు ఏమన్నా ఏమంటారు అసహనంతో వెళ్ళిపోయారంటే లేదు, సభ అయిపోయేంత వరకు లోపల వాళ్ళు కదలలేదు, బయట వీళ్ళు కదలలేదు. ఆ స్థాయిలో జనం అనేది ఈ సభకు హాజరయ్యారు. భీమిలి బాబోయ్ అంటే ఈ దెందులూరు అయ్య బాబోయ్ ఇదేం జనము అన్నంత రేంజ్లో వచ్చారు. విపరీతమైన క్రేజ్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినంతసేపు కూడా. అండ్ అదే సమయంలోనే అటు రా కదలిరా పేరుతో చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ బహిరంగ సభలు ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో ఏం మాట్లాడుతున్నారో తెలుగుదేశం పార్టీ క్యాడర్కు కూడా కొన్నిసార్లు తెలియని పరిస్థితి. అంటే పాజిటివ్ వైబ్స్ లేకుండా ఉన్నాయి. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేటివేమో రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా దెందులూరులో సిద్ధం సభ అయిపోయిన తర్వాత ఆ సభను చూసి తెలుగుదేశం పార్టీ మీడియా కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని వచ్చే ఎన్నికల్లో కన్ఫర్మ్ చేసి వాళ్ళ ఓటమికి ఏమైనా కనుక దారులు వెతుక్కుంటున్నారా, వాళ్ళ ఓటమికి ఏమైనా కనుక సాకులు వెతుక్కుంటున్నారా అంటే నిన్న సాయంత్రం వాళ్ళు నిర్వహించినటువంటి డిబేట్లు, వాళ్ళు ప్రసారం చేసిన కథనాలు చూస్తే ఏమో నిజమేనేమో అనే ఒక ఫీల్ అయితే కలుగుతూ ఉంది. వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయారా జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఆపలేమని ఒక అభిప్రాయంలో వాళ్ళు ఏమైనా ఉన్నారా అని. వాళ్ళు అలా అభిప్రాయంలో ఉండడానికి కూడా పర్ఫెక్ట్ రీజన్స్ ఉన్నాయిలేండి. వాళ్ళేమో రోజు విపరీతమైన దుష్ప్రచారం చేస్తున్నారు, వ్యతిరేక ప్రచారం వేరు, దుష్ప్రచారం దారుణంగా. అండ్ కొన్ని వేల మందిని రిక్రూట్ చేసి క్షేత్రస్థాయి వరకు పంపించి ఒక మౌత్ టాక్ లాగా జగన్కు వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నారు. వివిధ వేదికల నుండి వివిధ మాస్కులు తగిలించుకొని వివిధ రూపాలలో ఇరవై నాలుగు గంటలు రోజులో ఇరవై నాలుగు గంటలు దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ పడుకుంటే విదేశాల్లో కూడా అదే పని చేస్తున్నారు, అది వేరే విషయం అనుకోండి, అంటే సోషల్ మీడియా వేదిక మీదైనా. అందుకని ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నాను, చేస్తూనే ఉన్నారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వచ్చే జనాన్ని తగ్గించలేకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆ మాస్ ఫాలోయింగ్ని తగ్గించలేకున్నారు. అన్ని పాసుగుల కంచె భుజాల మీద కాళ్ళు పెట్టి కంచెల మీద నుంచి ఎగిరి వస్తున్నారు ఆయన దగ్గరకు. అంటే ఆ క్రేజు ఈ క్రమంలో వాళ్ళు నిన్నటి నుంచి ప్రసారం చేస్తున్నది, పెడుతున్న డిబేట్లు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎం ట్యాంపరింగ్కి పాల్పడడానికి సిద్ధపడుతున్నట్లు తెలుస్తూ ఉంది అంటున్నారు. ఎవరైనా ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చిన తర్వాత ఈవీఎం ట్యాంపరింగ్ గురించి మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళేంటో ఆశ్చర్యకరంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వచ్చే జనాన్ని చూసే ఈవీఎం ట్యాంపరింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. బేసిక్గా ఓడిపోయే వాళ్ళు కదా ఈ ట్యాంపరింగ్ల గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటారు. మరి వీళ్ళు ఇప్పుడే ఈవీఎం ట్యాంపరింగ్కి జగన్ పాల్పడతాడు, పాల్పడే అవకాశం ఉంది, మనకు ఆ రకమైన కనుక సంకేతాలు సమాచారం ఉంది అంటున్నారంటే మరి ముందే ఓటమికి వీళ్ళు సిద్ధపడిపోయినట్లేనా? ఆ ఓటమికి ముందే రీజన్స్ వెతుక్కుంటూ ఉన్నట్లేనా? మరి మరి ఎలా ఈవీఎం ట్యాంపరింగ్కి జగన్ పాల్పడుతున్నాడు అని రెండు సిద్ధం సభల సూపర్ సక్సెస్ను చూసిన తర్వాత వాళ్ళు అటువంటి కథనాలు డిబేట్లు పెడుతున్నారంటే మరి ఓటమికి కారణాలు ఆల్రెడీ వెతికి పెట్టుకుంటూ ఉన్నట్లే కదా. అంటే ఇప్పటి వరకు కనుక వాళ్ళు ఓడిపోవడానికి ప్రజాక్షేత్రంలో మా మీద నమ్మకం లేక కాదు, జగన్మోహన్ రెడ్డి ఈవీఎం ట్యాంపరింగ్కి పాల్పడిండబట్టే గెలవబోతున్నాడు అని చెప్పి వాళ్ళు ఇప్పటి నుంచే ప్రచారం అంటే ఇప్పటి నుంచే కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నారంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి గెలవబోతున్నాడు అని చెప్పి ముందే వాళ్ళు రాచముద్ర వేసినట్లేగా వాళ్ళ ఛానల్లోనైనా ఏమో నాకైతే అలాగే అనిపిస్తుంది. దానికి మించి వేరే రీజన్స్ అయితే కనిపించట్లేదు. పోనీ నిన్న దెందులూరు సభకు వచ్చిన జనాన్ని ఎవరూ జనం రాలేదు అని చెప్పి కథనాలు రాద్దామా, లేకుంటే ఎవరూ రాలేదని చెప్పి ముందు ఖాళీ కుర్చీలు, సభ ప్రారంభం కాకముందు ఖాళీ కుర్చీలు, లేదా సభ అయిపోయిన తర్వాత ఖాళీ కుర్చీలు ఫోటోలు తీసి కథనాలు రాద్దామా అంటే ఆడ చూసే జనానికి తెలుసు, ఏ పార్టీ అయినా కానివ్వండి చూసే జనానికి తెలుసుగా, అక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలుసుగా. అది కూడా వీళ్ళు తప్పుగా రాసుకుంటూ పోయారు అనుకోండి, అరే మా వాళ్ళు ఇంత ఎర్రి పప్పులు మరెవరు ఉండరు రా బాబు అని చెప్పి ఆ పార్టీల అభిమానులు కూడా అనుకుంటారుగా. తర్వాత వాళ్ళు ఎవరన్నా నిజం రాసినా కూడా నమ్మరుగా. లైవ్లో కనిపిస్తున్నాయి, సోషల్ మీడియాలో లైవ్లో వస్తున్నాయి, ఆ జనాలు ఎలా ఉన్నారో మనం అలాంటి వాళ్ళు మాట్లాడుతూ పోతూ ఉన్నాం. ఎట్లా దాచిపెట్టగలుగుతారు? జనాన్ని దాచిపెట్టలేరు. జగన్ మీద ఎంత వ్యతిరేకత పెంచినా జనాన్ని ఏమో అక్కడికి రాని కూడా చేయలేకున్నారు. వీళ్ళు ఎంత వీళ్ళు అనుకూలంగా ప్రచారం చేసుకున్నా వీళ్ళ పార్టీలు పెట్టుకునే సభలకేమో పాజిటివ్ వైబ్స్ కనిపించట్లేదు. సో అందుకని చెప్పి ఈవీఎం ట్యాంపరింగ్ అనే ఈ ఆరోపణ బయటకు తీసుకొస్తున్నారంటే జగన్ విజయం మీద వాళ్ళకు కూడా సంపూర్ణ విశ్వాసం అన్నట్లు నాకైతే అనిపిస్తుంది మరి.